ఆంధ్రప్రదేశ్లో లోక్సభ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. ఇప్పుడు ఏపీ ప్రజలంతా జనసేన అధినేత pawan kalyan Pithapuramలో గెలుస్తాడా లేదా అనే దానిపై దృష్టి పెట్టారు. ఏ ఇద్దరు కలిసినా Pithapuramలో ఎవరు గెలుస్తారని మాట్లాడుకుంటున్నారు. Pithapuramలో కూటమి నుంచి pawan kalyan పోటీ చేశారు. వైసీపీ నుంచి vanga geetha బరిలో నిలిచారు.
Pithapuramలో జనసేన గెలిచి తీరుతుందని వర్మ అన్నారు. నటుడు నాగబాబు pithapuram ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపారు. గెలుపు పక్కా అని, మెజారిటీ అనేది తర్వాత విషయమన్నారు. గెలుపు అనేది ఎలాగైనా గెలుపే, గెలిచిన తర్వాత ఏం చేస్తామనేది ముఖ్యం తప్ప ఎంతతో గెలిచామన్నది ముఖ్యం కాదన్నారు. మెజారిటీ ఎంతైనా గెలుస్తామని నమ్మకం ఉందని నాగబాబు స్పష్టం చేశారు. స్వేచ్ఛాపూరితమైన వాతావరణం కోసం, డెమోక్రటిక్ అయిన పాలన కోసం ప్రజలంతా కలిసి వైసీపీని దింపేయాలని కంకణం కట్టుకున్నారని పేర్కొన్నారు. ఇప్పటికే టీడీపీ కూటమి నేతలు, pawan kalyan అభిమానులు pawan kalyan Pithapuramలో లక్ష మెజారిటీతో విజయం సాధిస్తారని, ఈసారి రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ సాధించిన వ్యక్తిగా pawan kalyan నిలుస్తాడని చెబుతున్నారు.
ఈ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి pithapuram ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి దిగిన vanga geetha మాట్లాడిన ఒక ఆడియో తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
ఈ ఆడియోలో vanga geetha pawan kalyan ఒక సెలబ్రిటీ అని, ఒక పార్టీ ప్రెసిడెంట్ అని చెబుతూ ఆయన కోసం అందరూ వచ్చి ఎన్నికల ప్రచారం చేశారని, Pawan Kalyanకు ఎన్నికల్లో ఎనభై వేల నుంచి తొంభై వేలు ఓట్లు వచ్చే అవకాశం ఉందని తన అంచనాగా చెప్పారు. vanga geetha చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన ఆడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే vanga geetha కేవలం ఎనభై వేల నుంచి తొంభై వేలు ఓట్లు వస్తాయని చెప్పారని, Pawan Kalyanకి వచ్చే మెజారిటీ కాదని, ఈ ఎన్నికల్లో pawan kalyan ఓటమి ఖాయమంటూ vanga geetha అభిమానులు, వైసీపీ అభిమానులు ఈ పోస్టులకు కౌంటర్ ఇస్తున్నారు. అయితే ఇటీవల కాలంలో ఎన్నికలు ప్రారంభమైన నాటి నుండి ఫేక్ ఆడియోలు, వీడియోలు వైరల్ అవుతున్న క్రమంలో ఈ ఆడియోపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు రాష్ట్రం దృష్టి pithapuram పైనే.
Pawan Kalyan ను ఓడించేందుకు వైసీపీ Vanga Geethanu బరిలోకి నిలపడం, నామినేషన్ వేసిన దగ్గర నుంచి ప్రచారం ముగిసే వరకు pithapuram పేరు మారుమోగిపోయింది. ఇక ప్రచారంలో చివరి రోజున Pithapuramలో vanga geetha గెలిస్తే డిప్యూటీ సీఎం చేస్తానంటూ వైఎస్ జగన్ హామీ ఇవ్వడం Pithapuramలో పొలిటికల్ హీట్ ను మరింత పెంచింది.
అయితే pithapuram ఎన్నికల సందర్భంగా ఇటు జనసేన తరపున pawan kalyan, వైసీపీ నుంచి vanga geetha హోరాహోరీగా తలపడ్డారు. ప్రచారం దగ్గర నుంచి పోల్ మేనేజ్మెంట్ వరకు ఒకరికొకరు ఏమాత్రం తగ్గకుండా చేశారు. దీంతో Pithapuramలో రికార్డు స్థాయిలో పోలింగ్ నమోదైంది. అయితే pithapuram ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపారనేది జూన్ నాలుగో తేదీన వెల్లడయ్యే ఫలితాల్లో తేలనుంది. ఇప్పటికే Pawan Kalyanకు భారీ మెజారిటీ ఖాయమని కూటమి నేతలు ప్రచారం చేస్తుంటే Vanga Geethaదే విజయమంటూ వైసీపీ కూడా సోషల్ మీడియాలో ప్రచారం షురూ చేసింది. ఈ పరిణామాల నేపథ్యంలోనే vanga geetha pawan kalyan గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయాలకు అతీతంగా తమకు మెగా కుటుంబం అంటే ఎప్పటికీ అభిమానమేనని vanga geetha చెప్పుకొచ్చారు. Pawan Kalyanపై వ్యక్తిగత విమర్శలు ఎప్పుడూ చేయలేదని, మా నియోజకవర్గంలో ఎవరైనా చేసినా కూడా ఒప్పుకోనని చెప్పుకొచ్చారు. దీనికి సంబంధించి ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
Vanga Geetha పేరుతో వైరల్ అవుతున్న ఈ ఆడియో నిజమా లేక డీప్ ఫేక్ నా అన్న చర్చ జరుగుతోంది. ఇది ఫేక్ అనుకుంటా అని కొందరు నెటిజన్లు స్పందిస్తున్నారు. ఏదేమైనా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టి pithapuram పైన నెలకొంది. Pithapuramలో విజయం Vanga Geethaదా లేక Pawan Kalyanదా అన్నది రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠను రేకెత్తిస్తుంది.